కేంద్రం శుభవార్త వినిపించింది. పదహైదవ ఆర్థిక సంఘం నిధులను విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పదహైదవ ఆర్థిక సంఘం రెండో విడత నిధులు కేంద్రం విడుదల చేసింది. గ్రామ పంచాయతీలు, జిల్లా పరిషత్, మండల పరిషత్లకు ఈ నిధులను కేటాయిస్తారు. జనాభా వారీగా కేటాయింపులు ఉంటాయి. మరోవైపు ప్రధాని మోదీ అమరావతి పర్యటనకు రానున్న సంగతి తెలిసిందే. మే రెండున ప్రధాని ఏపీకి రానున్నారు. ఈ క్రమంలోనే ఏపీకి భారీగా నిధులు కేటాయించడం విశేషం.
nirmala sitharaman నిన్న మాట్లాడినప్పుడు వారిని అభినందిస్తున్నా. తెలుగు కొటేషన్తో స్టార్ట్ చేశారు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని ఎలుగెత్తి చాటినటువంటి గురజాడ అప్పారావు. కంట్రీ అంటే సాయిల్ కాదు, కంట్రీ అంటే మనుషులు. మనుషుల్ని ఎంపవర్ చేయడం మన బాధ్యత అని చేసి రెండు వేల నలభై ఏడుకు అవసరమైన ప్రియారిటీస్ అన్నీ కూడా బడ్జెట్లో చెప్పారు. మన రాష్ట్రానికి వస్తే ఏడు నెలల నుంచి చాలా వరకు పనులన్నీ పెండింగ్ ఉన్న ఇష్యూస్ అన్నీ అయినాయి. దానికి నిధులు కూడా పెట్టారు. అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ కానీ, ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ, అదే మరిగా ఒక మాటలో చెప్పాలంటే వెంటిలేటర్ పైన ఉన్న రాష్ట్రానికి ఆక్సిజన్ ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడు నిలదొక్కుంటున్నాం. ఇంకా
మీకు ఒక నెల ముందే బడ్జెట్ ఇచ్చినట్టున్నారు.
ఇంకా మనము చాలా చేయాల్సిన అవసరం ఉంది. అయితే చేసిన డ్యామేజ్ ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా చాలా శ్రమ పడాలి. వెసులుబాటు లేని పరిస్థితి వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున నాలుగవ రోజున దావోస్.
అభినందిస్తున్నా.